హాయ్ హలో గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు మా పొలాలు నాటడం అయితే ఈరోజే, అందుకైతే దున్నుతున్నారు చూడండి. మా అన్నయ్య వాళ్ళు, మా మాయ వాళ్ళు అయితే దున్నుతున్నారు చూడండి.
మామ అక్కడే దున్నుతున్నారు. మా అయితే వాళ్ళకి టీ అయితే తీసుకెళ్తున్నాడు. కప్పు మూసి తీసుకెళ్ళాలి కదా మామ. రండి రండి, టీ తాగండి. హాయ్ కరో బచ్చా, హాయ్ కరో. మామ, హాయ్ కరో, హాయ్ కరో. ఇది సంగతి. ఇక్కడ కొంతమంది దున్నుతుంటే కిందనైతే చూడండి, చూపిస్తాను. కిందనైతే ఇద్దరు దున్నుతున్నారు. ఇవన్నీ మావే. అక్కడ దున్నుతున్నారు ఇద్దరు, రాముగాడును మా అన్నయ్య. మా బాబాయ్ అయితే ఇది తీసుకొని దమ్ అయితే కొడుతున్నాడు. చూడండి లొకేషన్ ఏ విధంగా ఉందో. సన్లైట్ అయితే పడుతుంది చూడండి. అన్నీ తీసుకెళ్ళిపోయారు. ఈ ఆవులు ఎందుకు ఉంచారు అనుకుంటున్నారా? ఈ ఆవులను అయితే మేమైతే దమ్ముకని ఉంచామన్నమాట. ఈ పొలాన్ని దున్నారు కదా, ఈ పొలాన్ని అయితే ఇప్పుడు దమ్ము కొట్టాలి ఈ ఆవులతోని. చూడండి, మా అన్నగారు అయితే దమ్ము అయితే తీసుకొస్తున్నారు. చూడండి మామ, నేను ఇందాక తీసుకొచ్చిన నారు పక్కనైతే పెట్టాను, గట్టు పక్కన. ఓకే, వీళ్ళందరూ టీ తాగడానికి అనేసి అయితే ఆవులను అయితే నిలబెట్టేసి అయితే టీ అయితే తాగుతున్నారు. చూడండి. టీ అయితే తీసుకొచ్చి అందరిని అయితే పంచుతున్నాడు. అయితే నిన్న వేసిన ధాన్యం చూడండి. అదిగో మా బిట్టుగాడు చాలా పెద్దోడు అయిపోయాడు. వాడికి ఎగతీతలు ఎక్కువ. చిన్నప్పుడు చూసినట్టున్నారు కదా, వాడికి. చాలా పెద్దోడు అయిపోయాడు బిట్టుగాడు. ఆ బిట్టు, రా రా, ఇట్రా ఇట్రా. టీ తాగుతున్నాడు చూడండి.
హాయ్ గాయ్స్, చూడండి, చంటిగాడును మా బావ అయితే గట్లు చెక్కుతున్నారు. అక్కడైతే మా పొలాలు అయితే మా బావ వాళ్ళు అయితే, ఇంకా మా అన్నయ్య వాళ్ళు అయితే, మా మాయ వాళ్ళు అయితే దున్నుతున్నారు. అంటే మామూలుగా చేరు పిలిచి ఉన్నాం అనమాట ఈరోజు. ఈరోజు మా దగ్గర వచ్చి ఉంటే రేపటికైనా ఎల్లుండికైనా వాళ్ళు నాటాలంటే వాళ్ళకి వెళ్తామన్నమాట. ఇదిగో మా అన్నయ్య అంటే రామగడ అయితే కింద పొలాలు దున్నేసి అయితే పైకి వస్తున్నాడు. ఇప్పుడు ఈ పొలాలు దున్నుతారన్నమాట. ఇవే గాయ్స్ మా పొలాలు చూడండి. ఈరోజు వరి అయితే నాటుతున్నాం ఈరోజు. చంటిగాడు అయితే చూడండి, ఇంకో పొలం ఉండిపోయింది. ఒక పొలం ఉండిపోతే గట్లు అయితే చెక్కుతున్నాడు.
ఇదిగో మా రామగాడు అయితే చూడండి గైస్. ఇక్కడైతే మా బాబాయ్ అయితే దమ్ము కొడుతున్నాడు చూడండి పొలాలకి. అక్కడైతే మా అన్నయ్య కూడా అది సేమ్ పరిస్థితి, చిన్న దమ్ము బల్లతో అయితే దమ్ము వేస్తున్నాడు.
కొంతమంది దమ్ము కొడుతుంటే, కొంతమంది దున్నుతుంటే, మా మాయగారు అయితే చూడండి ఇక్కడ గట్లయితే చెక్కుతున్నారు. మా మాయన నేనైతే చెక్కుతున్నాం అనమాట. ఇదిగో చూడండి నా పార, ఇక్కడ నుండి నేనైతే చెక్కుతున్నాను. ఇదిగో చూడండి, ఇదైతే పైప్ అయితే ఇక్కడ వాటర్ రావడానికి అయితే చిన్న వేసి ఉన్నాము.
ఇక్కడైతే చూడండి గైస్, ఆకులు అయితే తీస్తున్నారు. ఇలా ఆకులు తీసిన తర్వాత అయితే మరుసటి రోజు అయితే నాటుతాము. ఇది మా అన్నయ్య వాళ్ళు తీస్తున్నారు అన్నమాట. మా అన్నయ్య ఇంకా సంటిగాడు అయితే ఆకులు అయితే సర్దుతున్నారు చూడండి. మా అన్నయ్య అయితే డిఏపి యూరియా అయితే వేస్తున్నాడు పొలాలకి. వేసిన తర్వాత అయితే ఇంకా నాటడం స్టార్ట్ చేస్తారు. ఇదన్నమాట. ఇదిగో మా అన్నయ్య అయితే యూరియా అండ్ డిఏపి అయితే పొలాల్లో అయితే జల్లుతున్నాడు.
లేవితా.
ఉదయం దున్నిన పొలాలు అయితే మధ్యాహ్నం అయితే నాటుతున్నారు చూడండి. మా ఊరి వాళ్ళందరూ కలిసి అయితే ఇలా నాటుతారు. వీడుల్లాగా వస్తారన్నమాట. వాళ్ళ పొలాలు అది నాటేటప్పుడు అయితే మేము వెళ్ళాలన్నమాట. మీరు కూడా ఇలా వీడులు వస్తూ ఉంటారా? వస్తుంటే కామెంట్ చేయండి. కొన్ని పొలాలు అయితే నాటేసాము, కొన్ని పొలాలు అయితే ఉండిపోయి, ఎందుకంటే ఆకులు అయితే సరిపోలేదన్నమాట. మా వీడియోస్ నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి గైస్.